Janasena party యువ నాయకులు మండలనేని చరణ్ తేజ ఈ నెల పన్నెండవ తేదీన పుట్టినరోజు సందర్భంగా పదకొండవ తేదీ సోమవారం పల్నాడు జిల్లా chilakaluripet గణపవరంలోని మండలనేని ఫంక్షన్ హాల్ నందు రెడ్ క్రాస్ వారి సహకారంతో రక్తదాన శిభిరం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రత్తిపాటి పుల్లారావు, chilakaluripet janasena సమన్వయకర్త thota raja ramesh, ప్రముఖ న్యాయవాది బైరా కృష్ణ హాజరు అయ్యారు. మండలనేని చరణ్ తేజ జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో పెద్ద సంఖ్యలో యువత పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన రక్తదాతలను, చరణ్ తేజ బృందాన్ని ప్రత్తిపాటి పుల్లారావు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక స్పృహతో చరణ్ తేజ బృందం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని తెలిపారు. రక్తదాన శిబిరాలే కాకుండా పేదలను ఆదుకునేందుకు అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని అన్నారు. చరణ్ తేజ సేవాభావంతో మంచి ఆలోచనలు, ఆశయాలతో ముందుకెళ్తున్నారని పేర్కొన్నారు. భవిష్యత్తులోనూ ఇలాగే పేద ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేయాలని ఆయన సూచించారు. ఈ రక్తదాన కార్యక్రమంలో ఆముదాల లీలా కిషోర్, త్రిపురం హరికృష్ణ, సాయి, విడదల సతీష్, గుంటుపల్లి రవికుమార్, షేక్ బాషా, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ janasena నాయకులు, కార్యకర్తలు మరియు మండలనేని ఫ్రెండ్స్ సర్కిల్ పాల్గొనున్నారు. మార్పు కోసుకు మనం సైతం. Media buzz Telugu news channel.